సో మచ్ కర్నూలు జిల్లా కలెక్టర్ రజిత్ బాషా గారు మీరు చేసిన సపోర్ట్ ద్వారానే ఈరోజు యూరోప్ ఖండలోనే ఎత్తైన ఎల్బ్రూస్ శిఖరాన్ని అధిరోహించడానికి వచ్చాను సార్ మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన ఫోర్ పథకంలో భాగంగా నన్ను నా కుటుంబాన్ని చేర్చి ఈరోజు ఎల్బ్రూస్ కండ ఎల్బ్రూస్ ఎత్తైన శిఖరాన్ని అధిరోహించడానికి మీరు చూపించిన మీరు ఇచ్చిన ప్రోత్సాహం మీరు ఇచ్చిన ధైర్యం మీరు ఇచ్చిన సపోర్ట్ ద్వారానే ఈరోజు యూరోప్ ఖండంలోనే ఎత్తైన ఎల్బుస్ శిఖరాన్ని అధిరోహించడానికి వచ్చాను సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ మీరు చేసిన హెల్ప్ మీరు ఇచ్చిన సపోర్ట్ ద్వారానే ఈరోజు ఎల్బుస్ శిఖరాన్ని అధిరోహించడానికి వచ్చాను ఆగస్టు పదహైదున మన స్వాతంత్ర దినోత్సవం రోజున రష్యా కంట్రీలోనే ఎత్తైన ఎల్బృత్ శిఖరం పైన మన ఇండియన్ ఫ్లాగ్ హోస్ట్ చేయాలని గట్టి సంకల్పంతో వచ్చాను సార్ మీ ఆశీస్సులు మీ సపోర్ట్ నాకున్నందుకు